ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం వచ్చి ఉన్నాం. ఉండిలో ప్రధాన ఆదాయంగా ఆక్వా ఉంది. ఆక్వా రొయ్యలు, చేపలు ప్రధాన వృత్తిగా ఉన్నారు. వేలాది మంది కార్మికులు దీని ఆధారంగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఆ రొయ్యలు పట్టుబడి పడుతున్న కార్మికుల దగ్గరకు వచ్చి ఉన్నాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఏ పని చేస్తూ ఉంటారు?
మేము వల పని చేస్తామండి, బతుకు తెరువు లేక మేము వల పనికి వస్తామండి, చెరువుల పనులకి. అయ్యా, మాకు వైసీపీ ప్రభుత్వం వచ్చాక మాకు అంతా బాగోలేదండి. మేము ఓ రోజు ఉంటే ఓ రోజు ఉంటలేదండి పని. మాకంటే అన్నీ నడవల్లో బాగోలేదండి.
చేతీసి
దాని వరకనే మేము ఈ పని ఉంటేనే మాకు గడుస్తుందండి. మాకు కష్టంగా ఉందండి, బతుకు తెరువు లేక మేము చెరువు పనులు రోజు ఉంటే రోజు ఉంటలేదండి, అలా ఉందండి.
సరే, గతంలో ఆక్వా పనులు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం మీరు పని ఏ విధంగా ఉంటుంది ఆక్వా?
గతంలో బాగానే ఉండేదండి తెలుగుదేశం పరిపాలనలో. ఇప్పుడు వైసీపీ పరిపాలనలో మాకు గడుస్తలేదండి, అన్నీ కూడా మాకు అందుతలేదు.
ఉండి నుంచి కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పోటీ చేస్తున్నారు. ఆయనకు ఉండిలో ఏ విధంగా ఉండబోతుంది?
ఫుల్ మెజార్టీ మీద గెలుస్తారండి, ఎనభై ఏళ్ళు మెజార్టీ మీద గెలుస్తారండి ఆయన.
అంటే ఇప్పుడు
రకంగా మాకు రఘురామకృష్ణరాజు గారు గెలిస్తే మటుకి ఆ రకంగా మాకు బతుకుతెరువు బాగుంటుందండి. అన్నీ కూడా సక్రమంగా ఇస్తారని మాకు నమ్ముతున్నాం, ఆయన గెలిపించుకుంటామండి. అయ్యా.
ప్రధాన ఆదాయంగా ఉండిలో ప్రధాన ఆదాయంగా ఉన్నటువంటి ఆక్వా రంగం బాగుంటే కనుక వేలాది మందికి ఉపాధి ఉంటుంది. ఈరోజు కనీస రేట్లు లేక రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ రఘురామకృష్ణ లాంటి వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళడం ద్వారా మా సమస్యలు మా గోడు అక్కడ చెప్పుకోవడం ద్వారా మాకు ఉపాధి అవకాశాలు ఉంటాయి, రైతులు బాగుంటారని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా అంటున్నారు. కెమెరామెన్ సంటితో అరుణ్, Amaravati Galam.